ఒక గెస్ట్గా వెళ్తూ ఉన్నారు. They go some days here and they go some days into some other church, they go some into some other church some other days. What is this? ఏమిటి ప్రియులారా ఇది? నీవు ఒక స్థిరమైన స్థలములో నిలిచి ఉండాలా. నీవు సంఘమును మారుట పాపము అని నేను చెప్పట్లేదు. ఇంకొక అడుగు ముందుకేసుకున్నాను చెప్పండి, తప్పు అనుకో నేను నిన్ను అడగను, నేను అన్నాను అన్నను. ఎందుకంటే లేఖనం వల్ల నీవు ఏ సంఘానికి ఏ సంఘములో రక్షణ పొందావో ఆ సంఘములోనే స్థిరుడువై ఉండాలని బైబుల్ చెప్పట్లేదు, బైబుల్ చెప్పట్లేదు. అలా చెబితే ఈ దినాన్న సేవ ప్రారంభించిన ప్రతి సేవకుడు తాను ఎక్కడ రక్షణ పొందాడో ఆ సంఘములోనే ఉండి సేవ చేయాల. కానీ ఈ దినాన్ని ఎందుకు బయటకు వచ్చి సేవ చేస్తా ఉన్నాం? దేవుడు ఆత్మ నడిపింపును బట్టి, దేవుడు అనుగ్రహించిన ప్రత్యక్షతను బట్టి, దేవుడు చేయాలనుకున్నటువంటి సంపూర్ణ దిద్దుబాటును బట్టి అందరూ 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 కాకపోయినా కొందరు వారు ఏ సంఘములో ఉండి రక్షణ పొందారో, ఏ సంఘము ద్వారా దేవుని అనుభవంలో ఎదిగారో ఆ సంఘాన్ని విడిచిపెట్టవలసి వస్తుంది. Yes, we have to do that, but not for the sake of our own desires. మన సొంత ఇచ్చల కొరకై అలాగున విడిచి రాకూడదు. ప్రభు న్యాయపీఠం దగ్గరికి వెళ్ళినప్పుడు మన లెక్క చెప్తా. ఇదేనా వ్యక్తులు వ్యక్తుల యొక్క కళ్ళని మనము మాయ చేయవచ్చు, వ్యక్తుల యొక్క ఆలోచనలు మనం మాయ చేయవచ్చు. కానీ సర్వశక్తిమంతుడైన దేవుని న్యాయపీఠం దగ్గరికి వెళ్ళినప్పుడు why we change churches, why we change churches అనే మాటకు న్యాయమైన తీర్పు మనం ప్రకటింపవలసిన వారమై ఉన్నాం. మనం ప్రకటించకపోయినా దేవుడు అక్కడ సర్వ సృష్టి ప్రజలు చూడగలుగునట్లుగా ఆయన దానిని అందరికీ బట్టబయలు చేస్తాడు. రహస్యమైనది ఏదీ లేదు అని ప్రభు చెప్పాడు కదా. మన హృదయంలో పుట్టిన ప్రతి ఆలోచన, తలంపు మనం ఎవరికి చెప్పకుండా పంచుకోకుండా మనలోనే ఊహించుకున్న ఆలోచన, తలంపులు ఇవన్నీ బట్టబయలు చేయబడతాయి ప్రియులారా, బట్టబయలు చేయబడతాయి. ఎందుకు నీవు మందిరాలను మారుస్తా ఉన్నావు? అవకాశం ఇవ్వలేదనా? ఆధిక్యత ఇవ్వలేదనా? రికగ్నైజేషన్ ఇవ్వలేదనా? లేదంటే ప్రభు పిలుపును బట్టా? లేదా నువ్వు వెళుతున్న సంఘములో ఒకవేళ ఆత్మ సంబంధంగా నువ్వు ఎదగలేని పరిస్థితుల్లో నీవు ఉంటే, it's possible, it's possible. Let me give an example, let me give an example. ఈ మాట చాలామందికి నచ్చకపోవచ్చు, but I want to tell this truth. ఈ దినాలలో ఇండిపెండెంట్ చర్చెస్గా పిలువబడుతున్న సేవకులుగా ఉన్నవారు ఒక మాట చెబుతారు. ఆర్సీఎం చర్చెస్లో ఉన్నవాళ్ళు కానీ మిగతా సంఘాల్లో ఉన్నవారు కానీ, when they proclaim the word of God, వారు అంటారు అప్పుడు, నీవు ఇంకెంతకాలం ఆత్మీయ ఎదుగుదల లేని ఆ సంఘంలో ఉంటావు? ఎంతకాలం మూఢభక్తిని చేస్తావు? ఏది నిజమైన భక్తో, ఏది నిజమైన వాక్యమో అక్కడికి నీవు రావాలని మనం పిలుపునిస్తాం కదా.
ఇప్పుడు ఆర్సీఎంలో ఉన్న ఓ సహోదరుడి కొరకు మనం పిలుపునిస్తాం కదా, ఆర్సీఎంలో ఉన్న వారికి మనం పిలుపునిస్తాం కదా. ఎందుకు వారు అక్కడి నుంచి బయటికి రావాలని కోరుకుంటా ఉన్నాం? ప్రభు చిత్తాన్ని సంపూర్ణంగా ఎరగని వారుగా ఉన్నారు. యేసు దేవుడని విశ్వసించారు, ఎరిగినారు, కానీ వారు చేయవలసిన వాటిని, చూపవలసినటువంటి సంపూర్ణ విధేయతను వారు చూపలేకపోయారు. కనుక మనము వారికి పిలుపునిస్తా ఉన్నాం. మనలోనే ఒక గుంపుగా, మనలోనే ఒక భాగమైనటువంటి ఆ సోదరులతో మనం ఆ మాట ప్రకటింపిన ప్రకటించినప్పుడు ఒకవేళ మనలో ఉన్న బలహీనతలను చూసి, మనలో ఉన్నటువంటి దిద్దుబాటు చేసుకోలేని స్వభావాన్ని చూసి మరొక వ్యక్తి బయటకు వెళ్ళిపోతే అతని మీద మనం నెపములు మోపడం దేనికి? ఒకవేళ అతడు మొదట చెప్పిన కారణాలను బట్టి అయితే ప్రభు న్యాయపీఠం దగ్గర లెక్క అప్పచెప్పుకుంటాడు. ఒకవేళ మనము అటువంటి వారికి ఆటంకముగా ఉంటే ప్రభు న్యాయపీఠం దగ్గర మనం కూడా లెక్క చెప్పుకోవాలి ప్రియులారా. There is no excuse. ఒకరికి ఎక్స్క్యూజ్ ఉండి మరొకరికి ఎక్స్క్యూజ్ లేకుండా ఉంటుందని అనుకోవద్దు ప్రియులారా. ఒకవేళ ప్రభు ఎక్స్క్యూజ్ ఇస్తే అందరికీ న్యాయాన్ని బట్టి ఎక్స్క్యూజ్ ఇస్తాడు, లేకపోతే అందరినీ ఆయన సమమైన పాలల్లో న్యాయపు తీర్పులోనికి తీసుకువస్తాడు ప్రియులారా. కనుక నీవెలా ఉన్నావు? దేవుని సన్నిధిలో, దేవుని సంఘముతో, దేవుని గుడారములో అతిథిగా ఉండి వెళ్ళేవాడవుగా ఉన్నావా? అతిథిగా ఉండదగిన వాడికి లక్షణాలు ఏమిటో తర్వాత ఆలోచించేద్దాం ప్రియులారా. అసలు నీవెలా ఉన్నావు సంఘంలో? అతిథిగా ఉంటా ఉన్నావా? కుమారులుగా ఉంటా ఉన్నావా? మనమందరము ఆయన కుమారులగుటకు ఆయన అధికారం ఇచ్చాడు. యోహాను రాసిన సువార్త మొదటి అధ్యాయంలో మనకి చెప్పబడ్డ మాట, ఆయన నామముందు విశ్వాసం ఉంచిన వారందరికీ ఆయన పిల్లలగుట అధికారం ఇవ్వబడి ఉన్నది. పిల్లలగుటకు అధికారం ఇవ్వబడ్డది. Not be as a guest. ఓ గెస్ట్లా ఉండడం కొరకు కాదండి ప్రియులారా. నన్ను ఇంకొక మాట చెప్పండి, మనందరికీ తెలిసిన మాట, సహజంగా లోకంలో ఉన్న మాట చెప్పి నేను ఇంకొక మాట మీకు జ్ఞాపకం చేస్తాను. మన కుమారుడు మన కుమార్తె ఉంది, తనతో పాటు తన స్నేహితురాలను స్నేహితులను ఇంటికి పిలిచింది అనుకుందాం. ఆ బిడ్డ తన స్నేహితుని స్నేహితురాలను పిలిచినప్పుడు మనము మన బిడ్డ ఏమి తింటా ఉన్నాడో అవన్నీ ఆ బిడ్డకు కూడా మనం పెట్టడానికి ప్రయత్నిస్తాం పెట్టడానికి ప్రయత్నిస్తాం. అలాగే మన బిడ్డకి ఏది మనం కొనిచ్చామో లేదా రాసుకోవడానికి ఏమన్నా డ్రాయింగ్ పెన్స్ కానీ బుక్స్ లాంటివి ఏమైనా ఉన్నాయనుకోండి, ఒకవేళ మన ఇంట్లో ఒక ఎక్స్ట్రా కాపీ సెట్ ఏదైనా ఉంటే వెంటనే తిరిగి ఆ బిడ్డకు కూడా ఇవ్వడానికి ప్రయత్నిస్తాం. అలాగని మన బిడ్డకు చేసిన సకల కార్యములను మనం ఆ బిడ్డకు చేయగలమా? లేదు. When he came to our house, మన ఇంటికి వచ్చినప్పుడు అతిథి మర్యాద చొప్పున మనము చేయవలసినవన్నిటినీ ఆ బిడ్డకు చేస్తాం, మర్యాదని చేస్తాం, మనకున్న దానిని మనము ఇవ్వగలుగుతాం. But we will never give what we kept for our kids. మన బిడ్డల కొరకు ఏది దాచిపెట్టామో, ఏది సమకూర్చి పెట్టామో దానిని మన బిడ్డలు కాకుండా పక్క బిడ్డలకి ఇవ్వలేం కదా. ఆలోచన చేయండి ప్రియులారా. ఒకవేళ నీవు దేవుని దగ్గర అతిథిగానే ఉండడానికి ఇష్టపడినట్లయితే సర్వశక్తిమంతుడైన దేవుడు, తన కుమారుణ్ణి మనకు అనుగ్రహించిన దేవుడు సమస్తమును మనకు ఎందుకు ఇవ్వడు, ఎందుకు అనుగ్రహించడు అనే లేఖనం సెలవిస్తా ఉంది కదా. సమస్తమును తండ్రి అయిన దేవుడు మనకు అనుగ్రహించాలని ఇష్టపడుతూ ఉన్నాడు. అయితే ఇష్టపడిన దేవుడు ఒకటి ఆలోచన, ఒకటి ఎక్స్పెక్ట్ చేస్తూ ఉన్నాడు మన నుంచి. మనము కూడా ఆయన కుమారులుగా మార్చబడటానికి ఇష్టపడాలా. ఆయన కుమారులుగా ఉండడానికి ఆయన అధికారానికి మనం మనం లోబరుచుకోవాలా. ఇంకొక మాట నన్ను చెప్పనివ్వండి ప్రియులారా. ఒకవేళ మన బిడ్డ తప్పు చేస్తే మనం వాడిని గద్దిస్తాం. అతిథిగా వచ్చిన వ్యక్తి తప్పు చేస్తే మనం గద్దించగలమా? లేదు. ఒక సలహా మాత్రమే ఇవ్వగలం. కానీ మన సొంత కుమారుణ్ణి మనము శిక్షించగలము, దిద్దుబాటు చేయగలం. ప్రియులారా, నీవు దేవుని దగ్గర అధి అతిథిగానే ఉండడానికి ఇష్టపడితే నీ మీద దేవుడు తన అధికారాన్ని చలాయించడు. నిన్ను దిద్దుబాటు చేయడానికి దేవుడు ఇష్టపడడు. తనకి త మనము మనల్ని మనము ఆయనకు అప్పచెప్పుకున్నప్పుడే, మనం మనము ఆయనకు లోబడినప్పుడే ఆయన మనల్ని దిద్దుబాటు చేస్తాడు ప్రియులారా, దిద్దుబాటు చేస్తాడు. ఈ దినాన అనేకుల్లో ఆత్మ సంబంధమైన సంపూర్ణత రాకపోవడానికి కారణం ఏమిటంటే సర్వశక్తిమంతుడైన దేవుడు వారి బ్రతుకుల్లో దిద్దుబాటు చేయకపోవడం. కారణం, వారు సబ్మిట్ చేసుకోవట్లేదు. కుమారుని వలె కుమార్తెల వలె తండ్రి అయిన దేవుని యొక్క అధికారమునకు అప్పచెప్పుకోవట్లేదు. అలా అప్పచెప్పుకోకపోతే ఆయన దిద్దుబాటు చేయడు ప్రియులారా. బలవంతంగా ఆయన దిద్దుబాటు చేయడు. తన అధికారాన్ని ఉపయోగించి దేవుడు దిద్దుబాటు చేయడు, శిక్షించడు. తనను ప్రేమించి తనకు లోబడిన వారికి లోబడిన వారిని ఆయన దిద్దుబాటు చేసేవాడుగా ఉన్నాడు ప్రియులారా. దేవుడు ఒకవేళ నీ జీవితంలో ఉన్న లోపాలను ఎందుకు సరిచేయట్లేదు అంటే నీవు ఆయన దగ్గరికి ఒక గెస్ట్ లాగా వచ్చి వెళ్తా ఉన్నావేమో. అందుకే నీ నీ జీవితంలో దేవుడు జోక్యాన్ని చేసుకోవట్లేదు ప్రియులారా. ఒకవేళ నీవు ఆయన కుమారుడు అయినట్లయితే ఆయనతో నిత్యము నీవు నివాసం చేస్తావు, ఆయన సహవాసంలో నీవు కొనసాగుతావు. అలా ఆయన సహవాసంలోకి నీవు కొనసాగుతా ఉన్నప్పుడు, ఆయన కుమారుడిగా కుమార్తెగా నీవు ఉండడానికి ఇష్టపడినప్పుడు సర్వశక్తిమంతుడైన దేవుడు తన మహాకృపలో నిన్ను నన్ను దిద్దుబాటు చేయడం మాత్రమే కాదు. ఇంకొక మాట నన్ను చెప్పనివ్వండి. చాలాసార్లు పిల్లలు వాళ్ళ బర్త్డేస్ వస్తూ ఉన్నప్పుడు లేదా ఏదైనా స్పెషల్ డేస్ వస్తూ ఉన్నప్పుడు they expects some surprise gifts from the parents. తండ్రి ఏదో ఒక ఒక బహుమానాన్ని ఏదో ఒకటి ఇవ్వాలని బిడ్డలు ఆశపడతారు. They expect something.
చిన్నదైనా సరే అది నాన్న తండ్రో తల్లు లేదా తోబుట్టువులు ఎవరో వారికి ఇచ్చినప్పుడు they felt so much joy ప్రియులారా. వాళ్ళ హృదయాలు ఎంతో ఆశపడతాయి. దాన్ని తీసుకువెళ్ళి తన స్నేహితులతో చూపించుకుంటారు, సంతోషాన్ని పంచుకుంటారు ప్రియులారా. ఎఫెసీయులకు రాసిన పత్రికలో ఒక మాట ఉంటుంది, మనము అడుగు వాటికంటే, ఇంకో మాట ఊహించు వాటికంటే అనే మాట. ఎఫెసీయులకు రాసిన పత్రికలో ఆ మాట వ్రాయబడి ఉంది ప్రియులారా. దయచేసి ఆ మాటను చదవాలని నేను ఆశపడతా ఉన్నాను. ఎఫెసీయులకు రాసిన పత్రిక ఎఫెసీయులకు రాసిన పత్రిక మూడవ నాలుగవ మూడవ అధ్యాయం చివరి వచనంలో ఉన్న మాట, మనలో కార్యసాధకమైన తన శక్తి చొప్పున మనము అడుగు వాటి కంటేను ఊహించు వాటి కంటేను అత్యధికముగా చేయు శక్తిగల దేవునికి అనే మాట అక్కడ వ్రాయబడి ఉంది ప్రియులారా. మనం అడుగు వాటి కంటేనా ఊహించు వాటి కంటేను. పిల్లలు ఏవో ఒకసారి మన నుంచి స్మాల్ గిఫ్ట్ ఎక్స్పెక్ట్ చేస్తూ ఉంటారు. స్మాల్ గిఫ్ట్, డాడీ నా బర్త్డే వస్తూ ఉంది, నాకు ఒక సైకిల్ కొంటావా, లేదంటే నాకు ఒక ట్యాబ్ కొంటావా. These days అదే పాత రోజుల్లో అయితే చొక్కా కొంటావా అను, లేదో బుక్ కొంటావను, ఓ డ్రాయింగ్ బుక్ కొంటావను, కలర్ పెన్సిల్స్ కొంటావేమో అని ఆ రోజుల్లో అడిగేవాళ్ళు. ఈ రోజుల్లో అంతే మోడర్న్ డేస్ కదా. Childrens are changed, they expecting electronic devices, gadgets కదా. ఒకవేళ వాళ్ళు ఎక్స్పెక్ట్ చేస్తుంది అనుకుంటున్న దానికంటే మనం మరి అధికమైనది శ్రేష్టమైనది మనం వారికి ఇస్తే వారి ఆనందానికి అవధులు లేనట్లుగానే, మనం ఎప్పుడైతే దేవుణ్ణి సర్వశక్తివంతుడైన యేసుక్రీస్తు ప్రభువుని వారిని మనం విశ్వసించగలుగుతామో, ఆయన అధికారమునకు లోబడతాము. ఆయన అధికారముకు లోబడిన తరువాత ఆయన చిత్త ప్రకారం మనం అడగడం ప్రారంభిస్తాము. అప్పుడు మనము అడుగు వాటికంటేను ఊహించు వాటికంటేను అనే మాట మన బ్రతుకుల్లో నెరవేరుతుంది. ఎందుకు మన బ్రతుకుల్లో మనం అడిగిన వాటినే కొన్నిసార్లు పొందుకోవట్లేదు? లేదంటే ఎఫెసీయులకు రాసిన పత్రికలో పరిశుద్ధాత్మ దేవుడు తెలియపరిచినటువంటి ఆ వాగ్దాన సంబంధమైన మాట మన బ్రతుకుల్లో నెరవేరట్లేదు, మనం చూడలేకపోతా ఉన్నామంటే we are still like to live as a guest in the presence of the Lord. దేవుని సముఖములో ఒక గెస్టులుగా బ్రతకడానికి ఇష్టపడతా ఉన్నాం. కనుకనే మన బ్రతుకుల్లో మనం అడుగున వాటిని పొందుకోలేకపోతా ఉన్నాం. లేదు బైబుల్ వాగ్దానం చేసినటువంటి, దేవుడు వాగ్దానం చేసినటువంటి ఊహించినటువంటి వాటిని కూడా మనం పొందుకోలేకపోతా ఉన్నాం. ప్రభునందు ప్రియులారా, నీవింకా అలా ఆయన సన్నిధిలో గెస్ట్ మాదిరిగా ఉండడానికి ఇష్టపడినట్లయితే, నీ బ్రతుకుల్లో దేవుడు నీ బ్రతుకుల్లో దేవుడు కలగచేయాలనుకున్న ఆ ఉన్నతమైన స్థితిని నీవు పొందుకోలేక అలాగునే కొనసాగుతూ ఉన్నావు. లేదా నీ అడుగు వాటికంటే నీ ఊహలకు మించిన కార్యాలను దేవుడు చేయడానికి ఇష్టపడతా ఉన్నాడు. ఆయన సమర్థుడు, శక్తిమంతుడై ఉన్నాడు. ఆయన చేయాలని ఆశపడతా ఉన్నాడు కూడా.
అయితే అది జరగాలి అంటే you have to be a children of him. ఆయన కుమారుడివిగా, కుమార్తెగా నీవు మార్చబడాలా, నీవు మార్చబడాలా. అలా మార్చబడినప్పుడే నీవు దేవుని చేత ఉన్నతమైన ఆత్మీయ స్థితిలోనికి ఎదగగలవు, బలమైన విశ్వాసగా బ్రతకగలవు. దేవుని చేత బలమైన కార్యాలను నీ జీవితంలో నీవు చూడగలవు, చేయగలవు ప్రియులారా, చేయగలవు. మనందరికీ తెలిసిన మాటే కదా, మనందరికీ తెలిసిన మాటే. కనుక ప్రభువునందు ప్రియులారా, ఈ మాట మనకు తెలుసు, కానీ మనం దానిని స్వతంత్రించుకోలేకపోతా ఉన్నాం. కారణం ఏమిటంటే we don't have the authority. మనకు అధికారం లేదు. అధికారం ఎవరికి? తన పిల్లలకు అధికారం. ఒక గెస్ట్కి అధికారం ఉండదు కదా. కనుక ప్రభునందు ప్రియులారా, రెండు చేతులు జోడించి బ్రతిమలాడుతూ ఉన్నాను. యేసయ్య రక్తము చేత కడగబడిన నీవు, ఆయన చేత ఆయన సంఘములో చేర్చబడ్డ నీవు, అంటుకట్టబడిన వాడవై, దానికి బద్ధుడైన వాడవై, ఆయన రక్తమునకు బద్ధుడైన వాడవై, ఆయన స్వరమునకు బద్ధుడైన వాడవై నీ ఉండాలా అన్నది దేవుని యొక్క ఆశ. అలా నీ ఉన్నప్పుడు నీ నా బ్రతుకుల్లో ఆయన మన ఊహలకు మించిన వాటిని ఆయన చేయడానికి ఇష్టపడతా ఉన్నాడు. కానీ మనమే ఆయన సముఖంలో అతిథులుగా ఉంటా ఉన్నాం ప్రియులారా. ఇంకొక మాట నేను మీతో పంచుకోవాలని నేను ఆశపడతా ఉన్నాను. అనేకమైన లేఖనాలు ఉన్నాయి. ఆ లేఖనాలన్నింటిని చెప్పి చెప్పడానికి ఇప్పుడు సమయం సరిపోదు. కానీ ఒక మాట నన్ను ఇలాగ చెప్పనివ్వండి ప్రియులారా. ఎవరు ఎవరు దేవుని సన్నిధిలో గెస్టులుగా ఉంటా ఉన్నారో వారి బ్రతుకుల్లో కూడా దేవుడు గెస్టులాగానే ఉంటాడు ప్రియులారా. ఈ మాట కొంచెం సీరియస్గా ఆలోచన చేయాలి. ప్రభు చిత్తమైతే ఈ మాటని నేను మరొకసారి ధ్యానించడానికి ఇష్టపడతా ఉన్నాను. But when you want to be as a guest in the presence of the Lord, then the Lord also be as a guest in your life. నీ సన్ని నీ జీవితంలో కూడా దేవుడు ఒక అతిథి మాదిరిగానే వచ్చి వెళ్ళేవాడుగా ఉంటాడు. ఆయన ఇదిగో యుగ సమాప్తి వరకు సదా నేను మీకు తోడే ఉంటాను అన్నాడు కదా. ఆ మాట మన బ్రతుకుల్లో మనం అనుభవించలేం. మన బ్రతుకుల్లో మనం అనుభవించలేం. ఆ మన బ్రతుకుల్లో మనం అనుభవించకుండా ఎప్పుడు మనం కన్నీరు కారిసి ప్రభువా అని అడుగుతాము, అప్పుడు మాత్రమే ఆయన మన బ్రతుకుల్లోనికి వచ్చి మనకు సహాయం చేసి వెళ్ళిపోతాడు. మన అవసరతలు అక్కరతలు తీర్చి వెళ్ళిపోయేవాడుగా ఉన్నాడు. నన్ను ఈ మాటని ఎలాగ చెప్పనివ్వండి ప్రియులారా, నన్ను ఈ మాట ఎలాగ చెప్పనివ్వండి. ఒక్కొక్కసారి గెస్టులుగా గెస్టులుగా పిలిచిన వారే మన అవసరతలు తీర్చేవారులుగా ఉంటారు ప్రియులారా. మనం ఊహించని బహుమానాన్ని ఒక్కోసారి మన గెస్ట్ మనకు తీసుకుని వచ్చి మనల్ని సర్ప్రైజ్ చేస్తాడు. ఎన్నో రోజుల నుంచి మనకు అవసరతగా ఉండి ఉంటుంది, కానీ గెస్ట్గా వచ్చిన వ్యక్తి ఆ అవసరత తీర్చేవాడిగా ఉంటాడు. యేసుక్రీస్తు ప్రభుని వారిని చాలామంది గెస్టులుగా ఆయన హృదయాలోనికి పిలుస్తూ ఉన్నారు.
గెస్టులుగా చాలామంది ఆయన్ని క్షమించండి, మన హృదయాలలోనికి యేసయ్యను గెస్టులుగా పిలుస్తూ ఉన్నారు. ఆయన మనలో నిరంతరము నిలిచి ఉండాలని ఆశపడతా ఉన్నాడు. ఎందుకో తెలుసా పిల్లలా, నేను ఎందుకు ఈ మాట చెబుతా ఉన్నా అంటే మనందరికీ తెలిసిన మాటే. ఎఫెసీయులకు రాసిన పత్రికలో కానీ, మొదటి తెస్సలోనికీయులకు రాసిన పత్రికలో కానీ, పరిశుద్ధాత్మను దుఃఖపరచకుడి అనే మాట, పరిశుద్ధాత్మను ఆర్పకుడి అనే మాట మనం మెరుగుదాం కదా. కొరింథీయులకు రాసిన పత్రిక ఆరో అధ్యాయంలో పరిశుద్ధాత్మకు మనము ఆలయమై ఉన్నాము అన్న మాట కూడా అక్కడ వ్రాయబడతా ఉంది. మరలా నేను మొదటి వచనానికి తీసుకువెళ్తా ఉన్నాను. ఆలయము గుడారమునకు సాదృశ్యం, సంఘము దేవుని ఆలయమునకు సాదృశ్యం. ఇప్పుడు ఈ స పరిశుద్ధాత్మకు మనం ఏమై ఉన్నామంట? ఆలయమై ఉన్నామంట. అంటే ఏంటి? గుడారమై ఉన్నామంట. ఇప్పుడు ఈ గుడారంలో ఎవరు ఉండాలా? పరిశుద్ధాత్ముడు ఉండాలా కదా. ఈ పరిశుద్ధాత్ముడు ఎలా ఉంటాడు ఈ గుడారంలో? ఎప్పుడు ఆయనకు ఆయాసకరమైనవి, ఎప్పుడు ఆయన దుఃఖపరిచేవి, ఎప్పుడు ఆయన ప్రభావమును ఆర్పివేసేలాగునే నిర్జీవ సంబంధమైన క్రియలు చేస్తా ఉన్నప్పుడు ఆయన ఎలాగు నీ గుడారంలో ఉంటాడు ప్రియులారా? ఎలాగు నీ గుడారంలో ఆయన ఉంటాడు? ఆయన ఈ గుడారమునే ఆలయములు నిత్యము ఉండాలని ఆశపడతా ఉన్నాడు. ఈ గుడారము ద్వారా ఆయన మహిమపరచబడాలని ఆయన ఆశపడతా ఉన్నాడు. ఈ దేహము ద్వారా ఆయన మహిమపరచాలని దేవుడు మనల్ని తనకు ఆలయంగా చేసుకున్నాడు. అదే కొరింథీయులకు రాసిన పత్రిక మనకు సెలవిస్తున్న మాట, ఆరవ అధ్యాయంలోని మాట. Our bodies are there to glorify the Lord, my brother and my sister. మనం అలాగున చేయట్లేదు. ఈ దేహాలతో ఆయన మహిమపరిచే వ్యక్తులుగా మనము లేము. రెండవదిగా ఆయనకు ఆలయముగా ఈ గుడారములో సర్వోన్నతుడైన దేవుడు, పరిశుద్ధాత్మ దేవుడు నివాసం చేయవలసి ఉండగా, ఆయన నివాసం చేయడానికి తగిన యోగ్యకరమైన స్థితిని మన హృదయాల్లో మనం ఉంచుకోవట్లేదు. భౌతిక సంబంధమైన శరీరమే కానివ్వండి, ఆత్మ సంబంధమైన హృదయమే కానివ్వండి, ఇవి రెండిటిని ఆయన ఉండునట్లుగా మనం చేసుకోవట్లేదు. అప్పుడప్పుడు అది యోగ్యమైనదిగా ఉంటా ఉంది, అప్పుడప్పుడు అది శుద్ధీకరణ జరిగిన స్థలముగా ఉంటా ఉంది. పరిశుద్ధుడైన దేవుడు అపవిత్రత కలిగిన స్థలములో ఆయన ఉండలేడు కదా. పరిశుద్ధత లేకుండా ఎవరు ఆయనను చూడలేరు అన్న మాట ఏమిటి ప్రియులారా? ఏమిటి ఆ మాట? అనగా పరిశుద్ధత కలిగి ఉన్న స్థలములోనే ఆయన ఉంటాడు. పరిశుద్ధత కలిగిన వ్యక్తులే ఆయన్ని చూస్తారు కదా. ఇప్పుడు మన బ్రతుకుల్లో, మన హృదయంలో పరిశుద్ధత నిరంతరము లేకపోతే పరిశుద్ధాత్మ దేవుడు ఎలాగునా ఈ గుడారమునే ఆలయములో ఉంటాడు ప్రియులారా? ఆయన ఉండలేడు కదా, ఆయన వెళ్ళిపోతాడు. యెషయా గ్రంథంలో అంటాడు, మనము తిరుగుబాటు చేసి పరిశుద్ధాత్మ దేవుణ్ణి దుఃఖపరిచామనే మాట యెషయా రాసిన గ్రంథంలో ఉంటుంది ప్రియులారా. మనం తిరుగుబాటు చేసాం ఆయన మీద, ఆయన కట్టడల మీద తిరుగుబాటు చేసాం, ఆయన ఆజ్ఞల మీద తిరుగుబాటు చేసాం. ఆయన పరిశుద్ధాత్మ చేత మన హృదయంలో కలగ చేస్తున్న ప్రతి ప్రేరేపణకు మనము అవిధేయత చూపించి తిరుగుబాటు చేశాం. అలా తిరుగుబాటు చేస్తే ఆయన ఎక్కడ ఉంటాడు ప్రియులారా? మనలో ఆయన మనలో ఉండడు, మనల్ని విడిచిపెట్టి వెళ్తాడు. అందుకే దావీదు భక్తుడు ప్రార్థన చేశాడు, నీ పరిశుద్ధాత్మను నాలో నుంచి తీసివేయకుమని. అనగా నాలో నుంచి నువ్వు వెళ్ళిపోవద్దయ్యా, నాలో నుంచి నువ్వు వెళ్ళిపోవద్దు, నా విధేయత వలన నా పాపము వలన అయ్యా నేను ఈ ఆయాస పరిస్థితి దయచేసి నాలో నుంచి వెళ్ళిపోవద్దు, నన్ను శుద్ధీకరించు, నన్ను కడుగు అని దావీదు భక్తుని ప్రార్థన. ఈ దినాలలో కడుగుము శుద్ధీకరించుము అనే ప్రార్థనల సంగతి అనుభవం తరువాత మొదటి అనుభవం, ఆయన ఉండాలి అంటే మొదట అది పరిశుద్ధమైనదిగా ఉండాల. ఆయన ఆత్మను ఆర్పివేయకుడి అంటా ఉన్నాడు. ఆయన ప్రభావమును నీలో చల్లార్చొద్దు. ఇంకొక మాట ఎఫెసీయులకు రాసిన పత్రికలు అంటాడు, పరిశుద్ధాత్మను దుఃఖపరచొద్దు అంటా ఉన్నాడు. ప్రియులారా, మన ఇంటిలోనికి అతిథిగా వచ్చిన వ్యక్తిని మనం దుఃఖపరుస్తామా ప్రియులారా? భారతదేశ సాంప్రదాయం చెప్తుంది, అతిథి దేవో భవ, అతిథి దేవో భవ అంటే అతిథి దేవుని వంటి వాడు. హెబ్రీయులకు రాసిన పత్రికలో ఉంటుంది కదా, ఆ ఆతిథ్యము చేయక మరొకటి, ఎందుకంటే కొందరు తెలియకనే దేవదూతలకు ఆతిథ్యం ఇచ్చారు. ఎవరా తెలియని దేవదూతలు? దాని గురించి మరలా ప్రభు చిత్తం అయితే మరొకసారి మాట్లాడుకుందాం ప్రియులారా. ఆతిథ్యము చేయుట ద్వారా మనము అది దేవునికి చేసినట్లు అనే భారతీయ సంస్కృతి తెలియచేస్తూ ఉంది. మన లేఖనం కూడా తెలియజేస్తుంది, తెలియకనే మనం ఆతిథ్యము చేయుట ద్వారా, అతిథి మర్యాద చేయుట ద్వారా అది దేవదూతలుగా చేసినట్లుగా అనేసి. ఇప్పుడు అతిథి మర్యాద అంటే ఏమిటి? వచ్చిన వారికి విలువివ్వుట, వచ్చిన వారిని గౌరవించుట, వచ్చిన వారిని అవమానం చేయకుండా ఉండట, వచ్చిన వారి మీద తిరుగుబాటు చేయకుండా. కానీ ఇప్పుడు పరిశుద్ధాత్మ దేవుడు మనలోనికి వచ్చి ఉండగా, ఈ గుడారంలోనికి వచ్చగా యెషయా గ్రంథం సెలవిచ్చినట్లుగా మనము తిరుగుబాటు చేసి ఆయన దుఃఖపరిచితిమి. ఎఫెసీయులకు రాసిన పత్రికలో సెలవిచ్చిన రీతిగా పరిశుద్ధాత్మ దేవుణ్ణి మనం దుఃఖపరుస్తూ ఉన్నాం. తెస్సలోనికి రాసిన పత్రికలో సెలవిచ్చిన రీతిగా పరిశుద్ధాత్మ దేవుణ్ణి, పరిశుద్ధాత్మను ఆర్పివేస్తా ఉన్నాం ప్రియులారా. We are doing all these things. ఇంకా ప్రభు ఎలాగున మనలో ఉంటాడు, పరిశుద్ధాత్మ దేవుడు ఎలాగో మనలో నివాసం చేసి మనతో మాట్లాడతాడు, మనల్ని గద్దిస్తాడు, లేదా మనల్ని ప్రోత్సహిస్తాడు, మనల్ని ధైర్యపరుస్తాడు, మనకు నిరీక్షణ కలుగు చేస్తాడు, ఎలాగున ఆదరణ కలుగు చేస్తాడు. ఇంకా యోహాను సువార్తలోనికి మనం వెళ్తే యేసయ్య చెప్పినట్లుగా నేను ఆదరణకర్తను పంపునట్లుగా మీ కొరకు వేడుకుంటాను. ఎందుకు? ఆయన వచ్చి మిమ్మలను సర్వసత్యములోనికి నడిపించును. నేను బోధించినవన్నీ ఆయన మీకు జ్ఞాపకం చేయును, మీకు బోధించును. నేను చెప్పిన వాటిని తీసుకొని మీకు బోధించును అన్నాడు. ఇప్పుడు ఎలా బోధిస్తాడండి? ఎలా సర్వసత్యములోనికి మనం నడిపించబడతాం? ఆయన ఉండాలి కదా. ఎలాగునో మనకు జ్ఞాపకం చేయబడుతుంది ఉపదేశం, ఆయన ఉండాలి కదా. అతిథిగా వచ్చిన వాడు మనలో అతిథిగా ఉండడానికి ఆయన ఇష్టపడలేదు, కానీ అతిథిగా ఉండడానికి కూడా ఆయన ఇష్టపడతా ఉన్నాడు. ఎప్పుడు? నీవు ఆయన మీద తిరుగుబాటు చేయకుండా ఆయనకు లోబడినప్పుడు నీలో అతిథిగా వచ్చిన వాడు యుగ సమాప్తి వరకు సదా నేను మీకు తోడైన ఉంటానన్నాడు కదా. మనలో సదా ఉంటాడు ప్రియులారా. But we are not doing that.
నేను అతిథిగానే ఉండ ఉండడానికి ఇష్టపడినట్లయితే, మనం అతిథిగానే ఉండడానికి మనం ఇష్టపడినట్లయితే, మనం ఆరాధించే దేవుడు కూడా మన బ్రతుకును బట్టి మన బ్రతుకులు అతిథిగా అతిథి వంటి వాడుగానే ఉంటాడు ప్రియులారా. He never take control of our lives. మన జీవితాన్ని తన వశాన్ని చేసుకోడు. మన జీవితం మీద తన ఆధిపత్యాన్ని, తన అధికారాన్ని దేవుడు ఇవ్వడు ప్రియులారా. చలాయించడానికి దేవుడు ఇష్టపడడు. ఏమి జరుగుతూ ఉన్నా కొన్నిసార్లు ఆయన మౌనంగా ఉంటాడు. కారణం, మనం ఆయనకు అధికారం ఇవ్వడానికి ఇష్టపడలేదు కదా. ఆయన మీద తిరుగుబాటు చేస్తూ వచ్చాం, ఆయనను దుఃఖపరుస్తూ వచ్చాం. అలా దుఃఖపరుస్తూ వచ్చిన వ్యక్తి ఎలాగున తన అధికారాన్ని బట్టి మన బ్రతుకులో కార్యాలు చేయగలడు? ఎలా చేయగలడు? చేయలేడు ప్రియులారా. కనుక ఇదిగో ఈ దినాన ప్రభుతో ఒక తీర్మానం చేసుకుందాం. Let me repeat again the word, the verse in English. Lord, abide thou who, ప్రభునందు ప్రియులారా, నీ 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 పరిశుద్ధ పరిశుద్ధ సంఘముతో, పరిశుద్ధ సంఘం.